అందరికీ నమస్కారం. ఈరోజు నవాబుపేట చిన్నబాలాయి నగర్ పెద్దవారి పెద్దపత్తివారి స్కూల్ ప్రాంతంలో తెలుగు యువత నాయకులు తమ్ముడు అనిల్ ఈ ప్రాంతంలో నెల్లూరు గుమగుమలు ఏదైతే నెల్లూరు నగరంలో గతంలో ఆర్ఆర్ క్యాటరింగ్ రాముగా పేరుపడి ఇప్పుడు నెల్లూరు గుమగుమలనే క్యాటరింగ్ రన్ చేస్తున్నటువంటి రాము ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో మంచి కర్రీస్ పాయింట్ మరియు బిర్యానీ సెంటర్ పెట్టడం నిజంగా ఆనందం. ఎందుకంటే ఎంతో రుచికరమైనటువంటి చే నెల్లూరు చేపల పులుసు కావచ్చు, అదేవిధంగా చికెన్ బిర్యానీ కావచ్చు, మరియు వెజిటేరియన్ పప్పు, సాంబారు, రసం, అదేవిధంగా ఆరోగ్యానికి జొన్న సంగటి, రాగి సంగటి అనేక రకములుగా ఈ ప్రాంత వాసులకి మంచి రుచికరంగా అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ప్రారంభించడం జరిగింది. వారందరికి కూడా మన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అవసరమైనప్పుడు వారి వ్యాపార అభివృద్ధికి సహకరించగలరని చెప్పి కోరుకుంటూ ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ హోటల్ని ప్రారంభించినటువంటి మిత్రుడు అనిల్కి ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఓకేనా?
నమస్తే అండి. ఈరోజు నెల్లూరు నగరంలో నవాబుపేట ఏరియాలో పెద్ద పత్తివారి స్కూల్ అంటారు. దాని పక్కనే ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఆ విధంగా రన్నింగ్ చేస్తూ ఉన్నారు అనిల్ గారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా స్థానికుల అభిలాష మేరకు వారి యొక్క కోరిక మేర ఇక్కడ ఏంటంటే చాలా మంది ఏంటంటే ఇక్కడ ఏమన్నా మాకు మంచి కర్రీస్ కావాలంటే మేము చాలా దూరం పోవాల్సి వస్తుంది. ఇక్కడ పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా మాకు కర్రీస్ మంచి కర్రీస్ అందుబాటులో లేవు. ఎక్కడన్నా హోమ్ ఫుడ్గా ఎవరన్నా కూడా మంచిగా మన ఇంట్లో ఉన్నట్టుగా ఎవరైనా తయారు చేసిస్తే తీసుకుంటామని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళు అడిగితే వాళ్ళు వీళ్ళందరి అభిరుచి మేరకు ఇక్కడ కర్రీస్ పాయింట్ నెల్లూరు గుమగుమల ఫ్రాంచైజీని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈరోజు మాతో ఈ నెల్లూరు గుమగుమల ఫ్రాంచైజీ తీసుకున్నప్పటి నుంచి కూడా ఈ రోజు ఉదయం వంటలు స్టార్ట్ అయిన నుంచి అప్పుడు కూడా అనిల్ గారి వాళ్ళ మదర్ గారు రేవతి గారు ఆయన దగ్గరుండి వంటలన్నీ కూడా నాణ్యతలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మాకు మంచి నాణ్య నాణ్యతతో కూడినటువంటి ఆ, వంట సరుకులు మాకు కావాలా అని చెప్పనేసి, మాకు ఈ ఆయిల్స్ వాడాలా, ఈ విధంగా ఉండాలని చెప్పనేసి, ఎందుకంటే మేము ఇది ఒక సర్వీస్ ఓరియంటెడ్ గా మేము దీన్ని ప్రారంభిస్తా ఉన్నాము. పది మందికి ఉపాధి కల్పిస్తూ పది మందికి మంచి నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలనే ఉద్దేశంతో మేము లక్షలు సంపాదించాలా లేకపోతే అనేది అనేది కాదు. ఇది చిన్న వ్యాపారం, చిరు వ్యాపారం. ఈ చిరు వ్యాపారం ద్వారా పది మందికి మేము ఉపాధి కల్పించాలని చెప్పిన మంచి ఉద్దేశంతో వాళ్ళు దీన్ని ఇక్కడ ప్రారంభించారు. వాళ్ళు ఇక్కడ ప్రారంభించడం కూడా మంచి ఉద్దేశంతో ప్రారంభించారు. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా మంచి కర్రీస్ పాయింట్ లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఈరోజు మాకు ఇక్కడ జొన్న సంగటి కానీ, చేపల పులుసు కానీ, అదేవిధంగా రాగి సంగటి కానీ, చికెన్ బిర్యానీ కూడా కేజీ పద్ధతుల్లో మా బాగా చాలా తక్కువ ధరతో చికెన్ బిర్యానీ ఇవ్వడం కానీ, అదేవిధంగా మంచి curries, all varieties of curries కూడా ఇక్కడ రాగి సంగటి, వడ పులుసు, అదే పప్పు కూర, గుత్తొంకాయ కూర, రకరకాల కూరలు అన్నీ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంటున్నాయి. అదేవిధంగా ఇక్కడ స్థానికుల అభిలా అభిలాష మేరకు రోజు రోజుకి కూడా ఏమేమి కోరుకుంటారో అన్ని కూడా త్వరలో అన్ని కూడా అందుబాటులోకి రానున్నాయని చెప్పని సంతోషిస్తూ మీ అందరికీ కూడా దీన్ని మంచి విజయవంతంగా దీన్ని మీరందరూ కూడా ఆదరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రోజు నెల్లూరులో మనం చూస్తుంటాం, మాగుంట లేఅవుట్ ఆ ఏరియాలో ఇటువంటి సెంటర్లు పెట్టుంటారండి, గుమ్మగుమ్మలో నెల్లూరు రాయలసీమ గుమ్మగుమ్మలని అని. కానీ ఈ రోజు చిన్న బాలయ్య నగరు పెద్ద పత్తివారి స్కూల్ దగ్గర నెల్లూరు టౌన్లో మన మంత్రి పొంగూరు నారాయణ గారి ఆశీస్సు ఆశీస్సులతో ఇక్కడ మన శ్రీనివాసులు తెలుగు యువత నాయకులు శ్రీనివాసులు అనిల్ కుమార్ గారు, ఎందుకంటే ఈ ఏరియాలో ఉండే వాళ్ళంతా కూడా క్యాట్ ఈ యొక్క ఈ క్యాటరింగ్కి సంబంధించినటువంటి ఈ కూరలు ఇవంతా కూడా నవాపేట స్టౌనస్పేటకు పోయి తీసుకుంటుంటారు.
అనిల్.
వీళ్ళు ఆలోచించారు, ఈ ఇది వచ్చేది ఎండాకాలము, ఈ ఎండలు అంతంత దూరం ఇక్కడ వాళ్ళు అక్కడికి పోవటం ఏందని ఈ ఏరియాలో అన్ని రకాలు కూడా ఇటు నెల్లూరులో రాము క్యాటరింగ్ అనేది పెద్ద పెద్ద కార్య కార్యాల్లో కూడా వాళ్ళ క్యాటరింగ్ అనేది రుచులకు ప్రసిద్ధి అండి. వాళ్ళ క్యాటరింగ్ వాళ్ళతో వీళ్ళు కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా వీళ్ళు ఇక్కడ ఈ క్యాటరింగ్ అనేది ఏర్పాటు చేసి ఈ యొక్క పాయింట్ని ఈరోజు ఇక్కడ కొవ్వారు కొవ్వారపు బాలాజీ గారు ఆయన ఓపెన్ చేయటం జరిగింది. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తున్నాం. అదే దీనికి కూడా హెడ్గా ఈమె మన రేవతి మేడం గారు ఇక్కడ కొంచెం ఆమె ఇవన్నీ కూడా చూసుకుంటూ ఆమె చెప్తున్నా. నేను అడిగిన అమ్మ ఎట్లెట్టుంటుంది ఇక్కడ, ఏంది కూరలు ఇవన్నీ పెడుతున్నారు కదా కర్రీస్ పాయింట్, నువ్వు ఎట్లా చేస్తున్నావు అని అంటే నిన్న చెప్పుకొచ్చింది, అన్న గతంలో నెల్లూరు నెల్లూరులో బస్ స్టాండ్ అనేది, నెల్లూరు మద్రాసు బస్ స్టాండ్ అనేది ఉండేది. ఆ బస్ స్టాండ్లో మన మురళీకృష్ణ గోపాలయ్య గారు మొట్టమొదటి హోటల్ పెట్టినప్పుడు ప్రతి కూర కూడా టేస్ట్ చూసేవాడు. టేస్ట్లో ఏమాత్రం తేడా ఉంటే అది కింద పోసేసేది. అన్న అదే విధంగా మేము ఆయన యొక్క ఆలోచనతోనే ఈ కర్రీస్ పాయింట్ ఇక్కడ ఏర్పాటు చేశాము. నేను ప్రతి ఒక్కటి కూడా టేస్ట్ చూస్తుండా, బాగుంటేనే కూడా మేము ఆ కర్రీస్ పాయింట్లు అవి పెట్టేది, లేదంటే తీసేస్తున్నాం. ఇంకా రాము గారి గురించి కూడా అన్న మీకు తెలుసు, ఆయన క్యాటరింగ్ అంటే నెల్లూరు టౌన్లోనే ఒక పేరుంది. ఆయన కూడా చిత్తశుద్ధితో ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ కూడా మంచిగా ఈ కూరలు సప్లై చేయాలనే ఆలోచనతో ఈ పాయింట్ పెట్టడం జరిగిందని ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఏరియా వాళ్ళందరికీ కూడా ఒక అందుబాటులో ఈ రోజుకు రోజుకు కూడా ఎండలు పెరిగే ఈ క్రమంలో దగ్గరలోనే మీకు అందుబాటులో ఈ కర్రీస్ పాయింట్ పెట్టడం అంటే ఇక్కడ ప్రజలందరూ చేసుకున్న ఒక అదృష్టం అని నేను ఈ యొక్క